మీ పేరు?
నిస్సి, నిస్సి.
సో బిగ్ బాస్ చూస్తుంటారా?
ఆ, చూస్తుంటారు.
బాగుంటుందా? ఎంటర్టైనింగ్ ఉంటుందా?
బానే ఉంటుంది.
ఓకే, రెగ్యులర్ గా చూస్తారా నా క్యాజువల్ గా అప్పుడప్పుడు?
వీక్ ఆఫ్ వీక్ ఆఫ్ చూస్తూ ఉంటాను.
నాగార్జున గారు వస్తారా? అయితే ఎవరు ఇష్టమైన ప్లేయర్ ఎవరు నీకు?
టు my concern, నేను ఫ్రీక్వెంట్ అంటే కళ్యాణ్ గారిని చూసాను. I felt little bit of కొంచెం ఎంటర్టైనింగ్ గా, ఎథిక్స్ ఉన్నట్టుంటే, సో I like.
ఇప్పుడు కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్ వీళ్ళు ముగ్గురే విన్నర్ అని చెప్పేసి మోస్ట్లీ చెప్పేస్తున్నారు చాలా మంది. తనూజ కూడా పోటీ పోటీగా ఉంది కళ్యాణ్ కి తనూజకి. ఎవరు అయ్యే ఛాన్స్ ఉంది మీకు?
నాకు తెలిసి మోస్ట్ ప్రాబబ్లీ కళ్యాణ్ అని అనుకుంటున్నాను, చూడాలి.
నాగార్జున గారి హోస్టింగ్ బాగుందా? నిన్న మామూలుగా ఇచ్చి అందరికి, వాళ్ళు చేసిన తప్పులన్నీ చూపించేశారు క్లియర్ గా.
యా.
సో బిగ్ బాస్ లో అసలు ఎవరు నచ్చరంటే ఎవరు ఎవరు ఉన్నారా? అందరు బాగానే?
అలా అంటూ ఏం లేదు, ఎవరి ప్రతి ఒక్కరికి సెల్ఫ్ వాల్యూస్ ఉంటాయి కదా, సో.
మీరు ఎందుకు చూస్తారు Bigg Boss?
Generally reality show అనగా కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా.